పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పిన్ కోడ్కి బాయ్, DIGIPIN కోడ్ జై. అర్ధ శతాబ్ది పిన్ కోడ్ సేవలకు సెలవు. దేశవ్యాప్తంగా పది అంకెల కొత్త కోడ్ కేటాయింపు. జియో కోడ్ రగ్తో ఖచ్చితత్వంతో చిరునామా. పెరిగిన జనాభా, నివాస ప్రాంతాలకు అనుగుణంగా చర్యలు. ఉత్తరాలు రాయాలన్నా, మనీ ఆర్డర్లు పంపాలన్నా, పార్సిళ్లు సక్రమంగా గమ్యస్థానం చేరాలన్నా సరైన చిరునామా ఉండాలనేది కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. అయితే ఒక చిరునామా ఉంటే సరిపోదు. ఆ చిరునామాకు చెందిన పిన్ కోడ్ ఉంటే ఉత్తరమైనా, మనీ ఆర్డర్ అయినా, పార్సిల్ అయినా ఖచ్చితంగా గమ్యస్థానాలకు చేరుతాయని పోస్టల్ శాఖ చెప్తుంటుంది. ఆధునిక యుగంలోనూ కొరియర్లు, ఇతర పార్సిల్ సర్వీసులు, మనీ ట్రాన్స్ఫర్ ఏజెన్సీలు అందుబాటులోకి వచ్చినా వాటిలో కూడా చాలా వరకు చిరునామాలతో పాటు పిన్ కోడ్ నమోదు చేయమని తమ కస్టమర్లకు సూచిస్తుంటారు. సాంకేతిక విప్లవం ఇప్పుడు పోస్టల్ సర్వీసులను డిజిటల్ యుగంలోకి తీసుకెళ్తుంది. ఫలితంగా యాభై ఏళ్లకు పైగా పోస్టల్ బట్వాడాలో కీలకంగా వ్యవహరించిన పిన్ కోడ్ ఇక చరిత్రలో కలిసిపోయే సమయం ఆసన్నమైంది. దాని స్థానంలో ఆధునిక DIGIPIN వ్యవస్థ అందుబాటులోకి వస్తుంది. ఈ నేపథ్యంలో పిన్ కోడ్ ఎలా పనిచేసేది, కొత్తగా వస్తున్న DIGIPIN దీనికంటే ఎంత మెరుగ్గా పనిచేస్తుందనేది ఓసారి చూద్దాం. భారతదేశంలో సుమారు రెండున్నర శతాబ్దాల క్రితమే పోస్టల్ సేవలు ప్రారంభమయ్యాయి. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తరఫున వారెన్ హేస్టింగ్ గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు పదిహేడు వందల డెబ్బై నాలుగులో కలకత్తాలో దేశంలోనే మొట్టమొదటి జనరల్ పోస్టాఫీస్ జీపీఓను ప్రారంభించారు. ఆ కాలంలో ఉత్తర ప్రత్యుత్తరాలు, వస్తు రవాణా వంటి వాటికి పోస్టాఫీసులే వారధులుగా ఉండేవి. పోస్ట్మెన్ వస్తున్నాడంటే చాలు ఏదో సమాచారమా లేదా వస్తువు మోసుకొస్తున్నాడని ఆసక్తిగా జనం ఎదురు చూసేవారు. ఎక్కడి నుంచో వచ్చే ఉత్తరాలు, మనీ ఆర్డర్లు, టెలిగ్రాములను సంబంధితులకు సకాలంలో సక్రమంగా చేరవేయడానికి వాటిపై ఉండే చిరునామాతో పాటు పిన్ కోడ్ ఉపయుక్తంగా ఉంటాయి. అయితే పోస్టల్ వ్యవస్థ ప్రారంభమైన తర్వాత చాలా ఏళ్ల వరకు పిన్ కోడ్ లేకుండానే కేవలం చిరునామా ఆధారంగా పోస్ట్మెన్ ఉత్తరాలను చేరవేసేవారు. అయితే స్వాతంత్ర్య అనంతరం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆగస్టు పదిహేనున పోస్టల్ శాఖ పిన్ కోడ్ను అందుబాటులోకి తెచ్చింది. తపాలా సేవలను మరింత సమర్థవంతంగా, ఖచ్చితత్వంతో అందించడానికి పిన్ కోడ్ ఉపయోగపడుతుంది. పిన్ కోడ్ అంటే P I N, postal index number పేరుతో ఒక్కో ప్రాంతానికి ఒక్కో నెంబర్ కేటాయించడనమాట. ఇందులో ఆరు అంకెలుంటాయి. అందులో ప్రతి అంకెకు ఒక అర్థం ఉంది. దేశంలోని జోన్లు, సబ్ జోన్లు, జిల్లాలు పోస్టాఫీసులుగా వర్గీకరించి సులభంగా డాక్ సేవలు అందించేందుకు వీలుగా వాటికి నెంబర్లు కేటాయించారు. పిన్ కోడ్లో ఉండే నెంబర్లు వాటికే ప్రాతినిధ్యం వహిస్తాయి. పిన్ కోడ్లోని మొదటి అంకె జోన్ను, రెండోది సబ్ జోన్ను, మూడోది జిల్లాను, చివరి మూడు అంకెలు పోస్టాఫీసును సూచిస్తాయి. ఉదాహరణకు Srikakulam pin code number five three two double zero వన్ను పరిశీలిస్తే అందులోనూ ఐదు సౌత్ జోన్ని సూచిస్తుంది, మూడు అంకె సబ్ జోన్ను, రెండు అంకె మన జిల్లాను, చివరి మూడు అంకెలైన zero zero one Srikakulam head post ఆఫీస్ను సూచిస్తాయన్నమాట. దీనికి అనుగుణంగా దేశంలోని రాష్ట్రాలలోని దిక్కులను బట్టి విభజించి ఒక్కో దిక్కుకు రెండు నంబర్లు కేటాయించారు. ఆ ప్రకారం ఒకటి అంకెను నార్త్ జోన్ ఢిల్లీ, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, రెండు అంకెను నార్త్ జోన్ ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మూడు అంకెను వెస్ట్ జోన్ రాజస్థాన్, గుజరాత్, నాలుగు అంకెను వెస్ట్ జోన్ మహారాష్ట్ర, గోవా, మధ్యప్రదేశ్, ఐదు అంకెను సౌత్ జోన్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఆరు అంకెను సౌత్ జోన్ కేరళ, తమిళనాడు, ఏడు అంకెను తూర్పు జోన్ పశ్చిమ బెంగాల్, ఒడిశా, అస్సాం, ఎనిమిది అంకెను తూర్పు జోన్ బీహార్, జార్ఖండ్కు కేటాయించారు. చివరగా తొమ్మిది అంకెను సైనిక పోస్టల్ సర్వీస్కు ప్రత్యేకంగా కేటాయించారు. వేలాది గ్రామాలు, పట్టణాలు, తపాలా కార్యాలయాలు ఉన్న విశాలమైన మన దేశంలో ఖచ్చితంగా తపాలాను బట్వాడా చేయాల్సిన అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ వ్యవస్థను ప్రవేశపెట్టారు. తపాలా సేవలకే కాకుండా బ్యాంకు అకౌంట్లు, ఆధార్, రేషన్, అంబులెన్స్, పోలీస్, ఇతర అత్యవసర సేవలకు సైతం పిన్ కోడ్ కీలకంగా మారిపోయింది. చివరికి ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు కూడా ఖచ్చితమైన డెలివరీ కోసం పిన్ కోడ్ నమోదు చేయాలని ఆన్లైన్ ప్లాట్ఫారాల నిర్వాహకులు సూచిస్తుండడం విశేషం. అర్ధ శతాబ్దికి పైగా విస్తృత సేవలు అందిస్తున్న వ్యవస్థలో భాగమైపోయిన పిన్ కోడ్ మాయమైపోయి దాని స్థానాన్ని DIGIPIN ఆక్రమించడానికి సిద్ధంగా ఉంది. ఎంతో ఉపయుక్తమైన పిన్ కోడ్ను తీసేసి DIGIPIN ప్రవేశపెట్టాల్సిన అగత్యం ఏమొచ్చిందన్న ప్రశ్నకు సమాధానం పెరుగుతున్న మన అవసరాలే. పోస్టల్ వ్యవస్థ అందుబాటులోకి వచ్చిన తొలినాళ్లలో జనాభాతో పాటు జనావాసాలు చాలా తక్కువగా ఉండేవి. అందువల్ల ప్రాంతం పేరు చెప్తే చాలు వ్యక్తులను ఈజీగా గుర్తించగలిగే పరిస్థితి ఉండేది. ఆ తర్వాత పిన్ కోడ్ అందుబాటులోకి వచ్చి తపాలా సేవలను మరింత సులభతరం చేసింది. అయితే జనాభా, జనావాసాలు పెరుగుతున్న కొద్దీ పిన్ కోడ్ ఆధారంగా చిరునామాలను గుర్తించడం కష్టమవుతుంది. ప్రస్తుతం ఉన్న పిన్ కోడ్ నంబర్లు పెద్ద పెద్ద ప్రాంతాలకు మాత్రమే సూచిస్తాయి. ఉదాహరణ, శ్రీకాకుళం నగరానికి ఉన్న five three two double zero one pin code number పరిధిలోనే నగరంలోని దాదాపు అన్ని వీధులు, కాలనీలు ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి లేదా కుటుంబం నివసించే ఖచ్చితమైన స్థలాన్ని పిన్ కోడ్ ఆధారంగా గుర్తించడం కష్టంగా మారిందన్నమాట. అలాగే గ్రామీణ, అటవీ ప్రాంతాలు ఉన్న చోట్ల ఎలాంటి ఫిజికల్ చిరునామా లేని పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం DIGIPIN వ్యవస్థను ప్రారంభించింది. ప్రతి ఇంటిని లేదా స్థలాన్ని ఖచ్చితంగా గుర్తించేందుకు ఈ డిజిటల్ చిరునామా వ్యవస్థను ప్రారంభించింది. సాంప్రదాయ పిన్ కోడ్కు బదులు ప్రతి ఇంటికి పది అక్షరాల ప్రత్యేక డిజిటల్ అడ్రస్ను అందిస్తుంది. దీని ద్వారా చిరునామా స్పష్టంగా లేకపోయినా అటవుల్లో ఉన్న ప్రదేశాన్నైనా ఖచ్చితంగా గుర్తించవచ్చు. పోస్టల్ డిపార్ట్మెంట్, ఐఐటి హైదరాబాద్, ఇస్రోకు చెందిన National Remote Sensing Centre N R S C సంయుక్తంగా అభివృద్ధి చేసిన జియో కోడ్ అడ్రస్ వ్యవస్థే ఈ DIGIPIN. ఇందులో దేశం మొత్తాన్ని సుమారు నాలుగు వందల పద్నాలుగు మీటర్ల పరిధి గల చిన్న చిన్న గ్రీడులుగా విభజించి ప్రతి గ్రీడుకు పది అక్షరాల ఆల్ఫా న్యూమరిక్ కోడ్ కేటాయిస్తారు. ఈ కోడ్ను జీపీఎస్ లాటిట్యూడ్, లాంగిట్యూడ్ ఆధారంగా సృష్టిస్తారు. దీనివల్ల మీరెక్కడున్నా సులభంగా గుర్తించవచ్చు. ఆన్లైన్ డోర్ డెలివరీ సేవలు మరింత సజావుగా, సమర్థవంతంగా అందించడానికి వీలవుతుందంటున్నారు. అలాగే అత్యవసర సమయాల్లో జీపీఎస్ ఆధారంగా ఖచ్చితమైన చిరునామాకు వెంటనే చేరుకోవచ్చు. ముఖ్యంగా అడ్రస్ డేటా చోరీ కాకుండా కాపాడుతుంది. దీన్ని అరికట్టేందుకు దేశ డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిపిఐ వ్యవస్థకు చిరునామాలను కూడా జోడీకరించేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఉచితంగానే అందుబాటులోకి DIGIPIN జనరేట్ చేయడానికి ఉపయోగించే కోడ్ను ప్రభుత్వం పబ్లిక్ డొమైన్లో ఉంచింది. దీనివల్ల ఇంటర్నెట్తో అవసరం లేకుండానే DIGIPIN జనరేట్ చేయవచ్చు. వ్యక్తుల పాత లేదా శాశ్వత చిరునామాను మార్చకుండానే అదనపు డిజిటల్ చిరునామాగా ఇది ఉపయోగపడుతుందని కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.